ఏమండి, ఏం చేస్తున్నారు?
ఏం లేదు, చెప్పు.
అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం కదా, కట్న కానుకలకు బదులుగా ఒక ఫ్లాట్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. చిన్నదైనా సరే తనకంటూ ఒక ఇల్లు ఉంటుంది, తన లైఫ్ కూడా సెక్యూర్ గా ఉంటుంది కదా, అందుకని.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
రేపు పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అదే తన ఇల్లు అవుతుంది. మళ్ళీ వేరే ఇల్లు ఎందుకు తనకి?
<laughs> అత్తగారి ఇల్లే తన ఇల్లు. ఏమండి, ఈ ఇల్లు నాదే కదా? అంటే అత్తగారి ఇల్లు నా ఇల్లే కదా?
అవును, ఇప్పుడు కాదని ఎవరన్నారు?
మీరే.
నేనా? నేనెప్పుడన్నాను?
ఈ ఇల్లు నాదే అయితే నా ఇంట్లోంచే నన్ను గెంటేస్తాను అని మీరు నన్ను బెదిరించలేరు కదా. నువ్వు ఈ పని చేయకపోతే ఇంట్లోంచి వెళ్ళిపో, నువ్వు నా మాట వినకపోతే మీ పుట్టింటికి పంపించేస్తా అని మీరు నన్ను బెదిరించలేరు కదా. ఈ ఇల్లు నాదే అయితే. తన ఇల్లు అంటే తన అత్తగారిల్లు అమ్మగారిల్లు అని కాదు, తన పేరు మీద ఉన్న ఇల్లు తన ఇల్లు అవుతుంది. తనకంటూ ఒక ఇల్లు ఉందనుకో, తను అక్కడ సంతోషంగా ఉంటుంది, మీరు ఇక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు. అసలే మీ బంగారు కూతురు కదా, తను అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అని బెంగా భయం రెండూ మీకు ఉండవు. మమ్మల్ని చూడండి, లక్షల లక్షలు తెచ్చి కట్నాలు ఇచ్చి కూడా ఇలాంటి మాటలన్నీ పడాల్సి వస్తుంది. <laughs> మీరు తన మాటలు పడినవర్లేండి, నాకు తెలుసు.